హలో అందరికీ, నేను మీ నీలిమ. ఇక్కడ వచ్చేసి నేను దొండకాయ టమాటో కర్రీ అయితే చేస్తున్నానండి. ఈ రోజు ఖుషి స్కూల్లో వచ్చేసి యాక్టివిటీస్ ఉన్నాయండి. సో ఈ రోజు వచ్చేసి ఖుషికి పింక్ డే అనమాట. సో టీచర్ వచ్చేసి పింక్ కలర్ థింగ్స్ ఏమైనా ఉంటే తీసుకురమ్మని చెప్పారండి. ఖుషి వచ్చేసి పింక్ కలర్ క్రేయాన్స్ అయితే తీసుకువెళ్ళింది. వాటితో పాటు నేను ఒక టెడ్డీ బేర్ అయితే డ్రా చేసి ఇచ్చానండి. తనైతే పింక్ కలర్ వేసుకుంది తనకి. మార్నింగ్ ఖుషి స్కూల్ బ్రేక్ వచ్చేసి నేను స్వీట్ జెల్లీ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఖుషికి జెల్లీ అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటుంది అనమాట. నేను ఆ వీడియో వచ్చేసి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే జెల్లీ ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. నేను షార్ట్ వీడియోలో వచ్చేసి పూర్తి రెసిపీ అయితే పోస్ట్ చేస్తున్నాను. స్కూల్ బ్రేక్ పెట్టే మదర్స్ కి జెల్లీ వచ్చేసి చాలా హెల్ప్ అవుతుందండి. వాళ్ళకి ఇష్టమైన షేప్స్ లో కట్ చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. రెసిపీ వచ్చేసి ఫ్రూట్స్ తో కూడా చేసుకోవచ్చండి. ఫ్రూట్స్ ఇష్టపడని పిల్లలు ఎవరైనా ఉంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా తినేస్తారు. అది కూడా కంప్లీట్ అయిపోవచ్చిందండి. నైట్ వచ్చేసి నేను బట్టలు అయితే వాష్ చేస్తున్నాను. వాటన్నింటిని ఆరబెట్టేసి ఖుషిని స్కూల్ నుంచి తీసుకొచ్చుకోవడానికి స్కూల్ కి అయితే వెళ్ళాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇన్ కేస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇంకొన్ని మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. Thanks for watching and thanks for your support and love. Thank you all.